జై ఆర్కేపీ, జై జై ఆర్కేపీ. ప్రేమైనటువంటి సార్వత్రిక సంగమా, క్రైస్తవ సమాజమా, ఒక విషయాన్ని మీకు తెలియచేయాలని ఇష్టపడుతున్నాను. అపోస్తులుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు ఇంచుమించు రెండు వేల నాలుగో సంవత్సరంలో క్రైస్తవ సమాజానికి, క్రైస్తవ సమాజం కలిసి పోరాటానికి ఒక ప్లాట్ఫారం కావాలని క్రైస్తవ పరిరక్షణ సమితి ఆర్కేపీ, రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ అనే సంస్థను స్థాపించారు. ఎందుకు అంటే ఒరిస్సా ప్రాంతంలో మనకు ఒక దొరగారిని సువార్త ప్రకటిస్తూ, సువార్త కూడా కాదు, కుష్ఠరోగులకు సేవ చేస్తున్నటువంటి ఒక కుటుంబము, ఇద్దరు పిల్లలతో కలిపి కుటుంబం సేవ చేస్తుంటే ఆ ఆ ఇద్దరు పిల్లలను, మగపిల్లలను ఆ దొరగారిని ఏం చేశారు అంటే, మతపిచ్చి కలిగిన వారు వారు ప్రయాణం చే వారు సేవ చేసి వచ్చి ఒక ఆ జీబులో, ఆ కారులో పడుకుంటే ఆ సమయాన్ని వారు నిద్రలో ఉన్నటువంటి సమయాన్ని చూసి వారి మీద పెట్రోల్ పోసి నిప్పంటించి తగలబెట్టారు. ఆ సందర్భంలో తన బిడ్డలు రక్షించుకోవాలని ఆ దొరగారు బిడ్డలను బయటికి విసిరేస్తే ఆ బాలును క్యాచ్ పట్టినట్టు క్యాచ్ పట్టి తిరిగి మళ్ళీ ఆ మంటలో వేసి ఆ యవన బిడ్డలు, చిన్న బిడ్డలను కూడా అందులో కాలిపోయేటట్లు మరి కొంతమంది దుండగలు ఆనాడు ప్రయత్నం చేస్తే, మరి ఎలాగా క్రైస్తవుల మీద ఇటువంటి దాడి జరుగుతుందని ప్రార్థన చేసినప్పుడు దైవజనులు దేవుడు బయలుపరిచినటువంటి విషయం ఏంటంటే, ఈ ఆర్కేపీని స్థాపించమని. ఆర్కేపీలో నుండి అనేక వింగులు వస్తాయి, ఆర్కేపీని స్థాపించమన్నప్పుడు ఈ ఆర్కేపీని స్థాపించారు. కాబట్టి ఈ ఆర్కేపీ తరపున పోరాటానికి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో రాష్ట్రానికి ఒక అధ్యక్షులు, ఆ రాష్ట్రంలో జిల్లాలకు జిల్లాకు ఒక అధ్యక్షులు, ఇలాగా మహిళా వింగు క్రైస్తవుల పట్ల పోరాటానికి అన్ని విధాలుగా సేవకులను, సేవకురాండ్లను, విశ్వాసులను సిద్ధపరిచారు అపోస్తలుడు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు. కాబట్టి ఈ సేవలు వినియోగించుకోవాలని ప్రేమపూర్వకంగా నేను మనవి చేస్తూ, ఈరోజు జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఆర్కేపీ ముఖ్య సలహాదారులైనటువంటి ఈశ్వర డానియల్ గారు, అలాగే ఆర్కేపీ ఉమ్మడి మూడు జిల్లాల అధికార ప్రతినిధిగా నేను కూడా వెళ్ళి మరి ఈ యొక్క గ్రౌండ్ను అన్యాక్రాంతం చేయకూడదు, ఇది పరిశుద్ధమైనది క్రైస్తవులకు. తెసలోనికలు రాసినటువంటి మొదటి పత్రిక నాలుగో అధ్యాయము పదమూడవ వచనం నుండి చివరి వరకు చదువుకుంటే, యేసు ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు సమాధులు తెరవబడతాయి, సమాధుల్లో నుండి మొదట నిద్రించిన వారు లెగిసి ఆయన కలుసుకుంటారు మధ్యాకాశములని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ఉంది. కాబట్టి అంత పవిత్రమైనది సమాధుల తోట. ఈ సమాధుల తోటలో ఘనమైన సేవ, దేవుని సేవ చేసినటువంటి వారు మరి ఆ డాక్టర్ గారు, ఆ దొరలు చాలామంది అక్కడ ఉన్నారు, మిషనరీలు ఉన్నారు. అలాగే భారతదేశంలో కూడా కొంతమంది ప్రాముఖ్యంగా పర్లాకిమిడి ప్రాంతంలో సేవ చేసినటువంటి సేవకులు, అలాగే పులిపాక జగన్నాథం గారి సమాధి అందులో ఉన్నదని నేను విన్నాను. పులిపాక జగన్నాథం గారి సమాధి కూడా అందులో ఉంది అని. కాబట్టి ఇటువంటి దైవ సేవకులు ఇంకెంతమంది ఉన్నారో నాకు పెద్ద తెలియదు, కానీ పూర్వీకులు తెలుసు. కాబట్టి దైవజనులు అక్కడ దేవుని సేవ చేసి క్రైస్తవ మిషనరీలుగా ఏమండి హాస్పిటల్ స్థాపించి వైద్యం చేసి కుష్ఠరోగులకు సేవ చేసి మరి ప్రభునందు నిద్రించిన వారిని పాతిపెట్టినటువంటి స్థలము మాకు పవిత్రమైన స్థలము. ఆ స్థలాన్ని చెత్తకుండిగా చేయటానికి కానీ, వేరే వేరే సినిమా పోస్టులు అంటించడానికి కానీ, వేరే విషయాలు గోడల మీద రాయటం కానీ కుదరదు అని మన క్రైస్తవ పరిరక్షణ సమితి వారు ఆ ఏరియాకి వెళ్ళినప్పుడు ఆర్కేపీ తరపున మేము వెళ్ళి ఆ విషయంలో పాలుపంపులు పొందాము. దయచేసి ఆర్కేపీ సేవలు వినియోగించుకోండి. మీరు అనుకోవచ్చు మీ సిద్ధాంతాలు వేరు, మా సిద్ధాంతాలు వేరని. సిద్ధాంతాలు పక్కన పెడదాం మనం. ఎప్పటి నుంచో ఓఫిరయ్య గారు చెబుతున్నారు, సిద్ధాంతాలు ఎవరి సిద్ధాంతాలు వారి దగ్గర ఉంచుకోండి, ఇది న్యాయపీఠం దగ్గర మనం తేల్చుకుందాం, దేవుడు తేలుస్తాడులేండి, అదొద్దు. యేసు అనే ఎవరైతే చెబుతున్నారో యేసు రక్తంలో కడగబడిన వారు కొడుతున్నారు. డినామినేషన్ చూడలేదు ఏమండి, ఆ తర్వాత సిద్ధాంతాలు చూడట్లేదు, ఏం చూడట్లేదు. అందరినీ యేసు అని చెబితే కొడుతున్నారు, యేసు సువార్త ప్రకటిస్తే కొడుతున్నారు. అందరూ మేకవై పోరాడదామని పిలుపునిచ్చారు. కాబట్టి దయచేసి విషయాన్ని గమనించి ఇదిగో ఈ వీడియోలు చివరి వరకు చూడండి. మేము కూడా వెళ్ళి ఇందులో పాలుపంపులు పొందడం జరిగింది. జై ఆర్కేపీ.
చైర్మన్ గారి చేతి ఇచ్చుకొని ఇక్కడ నిన్నంతా సుమారు ఒక డెబ్బై వేలు ఎనభై వేలు పైన ఖర్చు పెట్టి విమర్శ చేయడం జరిగింది. ఈ రోజు దేవుడు వాక్యం రాస్తాం. అలాగే ఇక్కడ వేరే పోస్టర్లు కూడా ఫ్లెక్సీలు ఎవరికి నచ్చినారో వారు రాజకీయ పార్టీలు పెడుతున్నారు. ఇది దైవ విరుద్ధం, మాకు అవమానకరం. కనుక ఇక్కడ అలాంటివి పెట్టకూడదంటూ దేవుని మాటలే రాసి మేము ఒక ఫ్లెక్సీ పెట్టడం జరిగింది. త్వరలో లోన్ కూడా క్లీన్ చేసి ఇక్కడ బ్యూటిఫికేషన్ చేస్తాం. గవర్నమెంట్తో మాట్లాడుతున్నాం. లోన్ గ్రీనరీ డెవలప్ చేయడానికి, వాటర్ సోర్స్, ఎలక్ట్రికల్ సోర్స్ కూడా డెవలప్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం. మా అందరికీ ఎంతో కాలంగా విపిసిసి అనే విశాఖపట్నం క్రిస్టియన్ సెమిటరీస్ బోర్డు అన్నవారు వారు పరిరక్షిస్తున్నారు. వారితో వారి సహకారంతో మేము చేయాలని ముందుకు వస్తున్నాం. వారి పెద్దలు ఈ విషయమే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేసే మీడియా సమావేశం ద్వారా ఈ మంచి ఉద్దేశాన్ని సమాజానికి తెలియజేయడానికి.
మీరు ఎమ్మెల్యే నారాయణ ఉన్నారు, జరుగుతూ కూడా దీని మీద స్పందించకపోయింది. లేకపోతే దాని మీద స్పందించుకోవడం వల్ల మీ ఇష్టమైన భారీ రిస్క్ అయిపోయింది. సో దీన్ని మీరు కానీ మీ అండర్లోకి వస్తే మీరు ఏ విధంగా చేస్తారనుకుంటున్నారు? మాకు ఏ విధంగా ప్రచారం చేయాలనుకుంటున్నారు?
ప్రభుత్వం, రాజకీయవేత్తలు, అలాగే స్థానికంగా పురవసతి శాఖ రకరకాలుగా కూడా దీని మీద అన్యాక్రాంతం చేసే ఉద్దేశాలు కూడా వచ్చున్నాయి. అప్పుల్లో ఇక్కడ మేయర్గా ఉన్నవారు కూడా దీని మీద చాలా దృష్టి పెట్టడం జరిగింది. ఈ విషయంలో మా పెద్దలు, మా వార్డు సెక్రటరీ వారు చాలా పోరాడి కోర్టు ద్వారా తిరిగి మళ్ళీ దాన్ని దక్కించుకోవడం జరిగింది. ఇంకా కొన్ని సంప్రదింపులు జరుగుతున్నాయి. మేము వారితో సంప్రదించి వారు ఎలా గైడ్ చేస్తారో వారిలా వారు చెప్పిన విధంగా దీనికి స్వచ్ఛంద కార్యక్రమం చేపట్టడానికి మేము ముందుకు వచ్చాం. పెద్దలు నిర్ణయించిన ప్రకారం మా పట్టణ పెద్దలు, వార్డు కమిటీ వారు మాకు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ విధంగా మేము చేస్తాం. అప్పుడు తగిన నిర్ణయాలు తీసుకుంటాం.
తర్వాత కోర్టుకు వెళ్ళింది, కోర్టు కూడా వెళ్ళి ఏం చేసిన తర్వాత మాట మీకు మీకు అనుకూలంగా వచ్చింది. సో దీని మీద ఎట్లా ఉన్నారు పార్టీ ఇప్పటివరకు ఎందుకు స్పందించలేదు అంటారు మీరు?
అవునండి, ఇప్పుడు వరకు స్పందించుకోవడం లేదు సార్. వర్కౌట్ చేస్తున్నాం. మా పెద్దలు కోర్టుకు వెళ్ళి గెలుచుకోవడం జరిగింది. తర్వాత దీని మీద కమర్షియల్ యాడ్స్ కూడా ప్రకాష్ రోడ్ ఉండేవి, వాటిని కూడా కోర్టుకు వెళ్ళి ఫైట్ చేయడం జరిగింది. ఈ పెద్దలు మాట్లాడతారు, పెద్దలు చూస్తారు. కేవలం మా ఏం చేస్తామంటే దీని మీద శుద్ధీకరణ కార్యక్రమాలు చేయడానికి, ఇక్కడ అన్యాక్రాంతమైన విషయాలు జరగకుండా, అపవిత్రమైన కార్యాలు జరగకుండా ఉండడం కొరకే మేము తీసుకున్నాం. కానీ ఈ డెవలప్మెంట్ విషయంలో వాటర్ కమిటీ వారు, మా పెద్దలు వారు ఇచ్చిన సూచన ప్రకారం మేము ముందుకు వెళ్తాం సార్.
ఈ విషయం ఏంటంటే, ఈ కూటమి ప్రభుత్వం జాతీయ చరిత్రలో ఆనవాళ్ళు అక్కడ స్థానం కాకుండా ఆ దిశగా మీరు చెప్పండి ముందుకు.
అవును సార్, మేము వెనుకబడి వెళ్ళిపోతున్నాం ఆ విషయంలో. ఇప్పుడు యాక్చువల్ ఇది కూడా మా క్రైస్తవులు స్థాపించింది గంట స్తంభం కూడాను. ఇలాగ దీన్ని కూడా అడిగారు సార్. కానీ ఇది కమర్షియల్, వాళ్ళు ఏం ప్లాన్ చేస్తారంటే పర్యాటక ప్రాంతంగా కమర్షియల్గా కేవలం క్రైస్తవులకే ఆశీర్వాదకరంగా ఉండాలని, ఇది ముందు నిలబెట్టాలని, ఈ బలుగా దీన్ని దీని భవిష్యత్తు కాపాడాలని మా వార్డు కమిటీ వారు కోరుతున్నాం సార్.
ఆలోనే ఆడు ఆడికి ఆడు.
అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనములు. మరి ఈరోజు మనం విశాఖపట్నం సెంటర్లో జగదాంబ జంక్షన్ క్లాక్ టవర్ ఆపోజిట్ లో రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ దగ్గర ఈ రోజు యొక్క సమావేశం క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ అనే ఒక సంస్థ ద్వారా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ యొక్క ఆ బరియల్ గ్రౌండ్ అన్యక్రాంతం అయిపోయే పరిస్థితుల్లో భయంకర కార్యకలాపాల యొక్క ఆ బరియల్ గ్రౌండ్ అడ్డు పెట్టుకుని జరుగుతున్న తరుణంలో సిఎంసి బోర్డు వారు ఈ యొక్క బరియల్ గ్రౌండ్ ని కాపాడే దిశగా, శుభ్రపరిచే దిశగా ఆ మలమూత్ర విసర్జనలు జరుగుతూ అసాంఘిక కార్యకలాపాలు అడ్డుకోవాలని ఈ యొక్క ప్రత్యేకమైన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇక్కడ ఈ యొక్క బరియల్ గ్రౌండ్ యొక్క శుద్ధీకరణకు, దీని యొక్క కాపుదలకు, లేదంటే దీన్ని మరలా పునర ఉద్ధరింప చేయుటకు, దీన్ని శుభ్రం చేయుటకు కార్యక్రమాన్ని చేపట్టాలని సిఎంసి బోర్డు వారు ఏర్పాటు చేశారు. ఇందులో సిఎంసి బోర్డులో ముఖ్యంగా చైర్మన్ గారు ఉన్నారు. ఆయన ఒక దీని యొక్క ముఖ్య ఉద్దేశాన్ని ఆయన రెండు మాటల్లో తెలియజేస్తారు. తదుపరి జేమ్స్ కుంపట్ల గారు, అలాగే మన ఆర్కేపీ డానియల్ గారు, తదుపరి ఆ శ్యామానంద్ గారు రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుచు మన మధ్యలో సుధాకర్ పాల్ గారు ఉన్నారు. మరి దీని గురించి తెలియజేస్తారు మనకి.
యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. నా పేరు సుధాకర్ పాల్, ఈ రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ అన్యాక్రాంతం జరుగుతుందని విషయం మాకు తెలిసింది. మేము చూస్తున్నాం, విశాఖపట్నంలో తిరుగుతున్నాం కాబట్టి ఈ గోడల మీద వేరే వేరే రాస్తున్నారు, దీన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కనుక మేము ఒక శుద్ధీకరణ చేయాలని చెప్పి దీన్ని నీట్గా ఉంచాలా. ఇక్కడ మల విగ్రహాలు ఇవన్నీ పోసేస్తున్నారు కాబట్టి అవన్నీ నీట్గా క్లీన్గా గ్రీనరీగా ఉంచాలా. లోపల కూడా వీలైతే కనుక మా పెద్దల సహకారంతో లోపల గ్రీనరీగా నీట్గా ఉంచి ఆ ప్రభుత్వానికి కూడా మేము తెలియజేస్తున్నాం. దీన్ని నీట్గా కనిపించాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ మీడియా సమావేశమై మీ అందరం కలిపి చేద్దామని మేము అనుకున్నాం. తదుపరి ఇదంతా మన జేమ్స్ కుంపట్ల గారు మాట్లాడతారు.
కేవలం దీని భద్రత, శాంతిని కాపాడటం కొరకే మేము ముందుకు వచ్చాం. వాలంటీర్ సెక్రటరీ వారు లేకపోతే సిసిపి వారు పెద్దలు మేము సంప్రదిస్తున్నాం. వారి అనుమతితో ఏం చేయాలని చెప్తే ఆ విషయాలు మేము చేయడానికి, కాకపోతే మేము కూడా సేవ చేయడానికి మా క్రైస్తవ ఆస్తుల లేకపోతే పురావస్తు ఆధారాలను కాపాడుకోవడానికి మా వంతుగా మేము స్వచ్ఛందంగా ముందుకు వెళ్తాం. కనుక పెద్దలు నడిపింపు దీని మీద తీసుకుని ఇది ప్రారంభం మాత్రమే. వారితో సంప్రదిస్తాం, గవర్నమెంట్తో సంప్రదిస్తాం. వాళ్ళు ఏం చెప్తే ఆ విధంగా చేయడానికి మా వంతుగా మా కమిటీ వాళ్ళందరూ కూడా మా టైంను, డబ్బుని, టాలెంట్ని కూడా పెట్టి ఎలాగైనా దీని వాల్యూస్ కాపాడి ఇక్కడ రాజకీయ ప్రకటనలు కానీ, వాణిజ్య ప్రకటన కానీ, అసంఘిక కార్యక్రమాలు కానీ, మలమూత్ర విసర్జన జరగకుండా, అలాగే జంగిల్ ఈ విధంగా డెవలప్ అవ్వకుండా బ్యూటిఫికేషన్ చేయాలని మేము ఆలోచిస్తున్నాం. ఈ విషయమే మేము ఈరోజు ఇక్కడ ఫోటో జరిగింది తప్ప ఎవరిని వ్యతిరేకించింది దూషించింది కాదు. మేము ఎవరికన్నా ఎక్కువగా గొప్పగా చేయలేం. వారితో కలిసి ముందుకెళ్ళాలని మేము ముందుకొచ్చాం. ఈ విషయంలో ఇప్పుడు మా మధ్యన వైస్ ప్రెసిడెంట్ గారైన ఈశ్వర్ డానియల్ గారు, ఆర్కేపీ మినిస్ట్రీస్ వారు ఈశ్వర్ డానియల్ గారు మాట్లాడతారు.
యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ఈ ఉదయకాలం రెజిమెంటల్ బరియల్ గ్రౌండ్ జగదాంబ సెంటర్ దగ్గర ఒక మీడియా సమావేశం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే, లోపల పవిత్రమైన సమాధులు ఉన్నాయి. వారు ఎంతో సేవ చేశారు దేవుని కొరకు. వాళ్ళు వైద్యము, విద్య ఎంతో విశాఖపట్నంలో వాళ్ళు సేవ చేశారు. అలాంటి పవిత్ర స్థలములో గోడల మీద వేరే నినాదాలు, అన్య నినాదాలు రాయటం, ఏది పడితే ఇది మతపరమైన ఇష్యూ, సున్నితమైనది. చాలామంది బయట బ్యానర్లు కట్టడం, ఇక్కడే పార్కింగ్ పెట్టి యూరినల్స్ పోయటం, ఇది మేము చాలా తీవ్రంగా గాయపడ్డాం క్రైస్తవ సమాజం. కాబట్టి ఈ విషయమై దీని పవిత్రీకరణ, స్వచ్ఛంగా చెప్పాలంటే స్వచ్ఛ భారత్ చేయాలని క్రిస్టియన్ మైనార్టీ కౌన్సిల్ ఉద్దేశించింది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి నాంది ప్రస్తావనగా ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వాళ్ళు పిలిచి సమావేశం చేశాం. ఇది ప్యూర్, స్పష్టంగా ఇది వీసీసీ వాళ్ళ సహకారంతో మేము చేస్తున్నాం. మేము దయచేసి పెద్దలు విశాల హృదయంతో అర్థం చేసుకొని విశాఖ సమాజంలో ఉన్న ఇలాంటి సమాధులు ఏవేవైతే ఇదివరకు మన పూర్వీకులు చేసిన, మన పితరులు చేసిన పవిత్రమైన స్థలాలు ఉన్నాయో అన్నీ కాపాడుకోవాలి. దేవుని నామాన్ని ఘనపరచాలి. మంచిది.
అలాగే మన మధ్యలో సిఎంసి మరి సెక్రటరీ గారు ఉన్నారు. ఆయన జాయింట్ సెక్రటరీ గారు శ్యామానంద్ గారు మాట్లాడతారు ఈ విషయమే.
Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆ, ఇక్కడ ఉన్నటువంటి సిఎంసి సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. ప్రియులారా, బైబిల్లో ఒక మాట ఉంది ఏంటంటే, మా పితరుల సమాధులు పట్టణంలో పాడైపోతే అది మాకు ఎంతో బాధను కలిగిస్తుంది అనేటువంటి మాట. అది ఎంత గొప్ప మాట. ఈ దినాన మా వెనకాతల ఉన్నటువంటి ఆ ప్రదేశం అంతా కూడా మా క్రైస్తవ పితరులు వారి యొక్క సమాధులు ఉన్నటువంటి ప్రదేశము. అది ఎప్పుడైతే పాడైపోయిందో మాకు చాలా బాధ కలిగింది. క్రిస్టియన్ మైనారిటీ కౌన్సిల్ గా మేమందరం కలిసి దాని యొక్క శుద్ధీకరణ మరియు దాన్ని అందులో మొత్తం క్లీనింగ్ చేయడానికి నడుం బిగించాం. అయ్యో ఈ యొక్క కార్యక్రమంలో దేవుడు మా అందరికీ ఒక ఏకాత్మ మనసు ఇచ్చాడు. మా యొక్క క్రైస్తవ పెద్దల వారి యొక్క సపోర్ట్తో, వారి యొక్క ఆ వారి యొక్క అధికారంతో మేము ఇది నవీనీకరణ చేయాలని ఆశపడుతున్నాం. ఎందుకంటే ఈ ప్రదేశం అంతా కూడా వివిధ రకాల అసాంఘిక కార్యకలాపాలకు అది నిలయంగా మారిపోయింది. అయితే ఆ పరిస్థితుల్ని మేము దాన్ని నవీకరించి ఈ ప్రాంతంలో ఇది ఒక పర్యాటక ప్రాంతంగా మా పితరుల సమాధులు ఉండేటువంటి ఈ యొక్క ప్రదేశాన్ని మేము అది మాకు ఆశీర్వాదకరంగా చేసుకోవాలని మేము ఆశపడుతూ దీని యొక్క పరిశుద్ధీకరణ ప్రారంభించాము. ఈ విషయంలో అందరి సపోర్ట్ కూడా మాకు ఉండాలని మేము ఆశపడతా ఉన్నాం. ఖచ్చితంగా దీంట్లో మేము పురోగతి సాధిస్తామని మేము నమ్ముతూ నా మాటలు ముగిస్తున్నాను.
మన మధ్యలో ఉన్న మేరీ అక్క గారు, మేరీ భాస్కర్ అక్క గారు ఇప్పుడు సిఎంసి టీమ్ ని ఉద్దేశించి రెండు మాటలు చెప్పవలసిందిగా ప్రేమ కోరుతున్నాను.
ప్రైజ్ లార్డ్ అండి. నేను ఈ కార్యక్రమం అనేక మంది చూశాను, చూస్తున్నాను. సిఎంసి వారు ఈ సంస్థను స్థాపించి అనేక కార్యక్రమాలు నిర్వహించారు. ఇప్పుడు కూడా ఈ బరీల్ గ్రౌండ్, క్రైస్తవులకు బరీల్ గ్రౌండ్ లేదని విషయం అనేక సార్లు మేము ప్రభుత్వానికి తెలియజేసాం, కలెక్టర్ వరకు వెళ్ళాం, కానీ ఎవరు పట్టించుకోలేదు. కానీ ఉన్న బరీల్ గ్రౌండ్ కూడా అనవసరం విషయాలకి, చెడు కార్యాలకు వాడుతున్నప్పుడు ఆ బాధ కలిగింది. కానీ కొంతమంది స్పందించలేనప్పటికీ సిఎంసి సంస్థ వారు, అందులో జేమ్స్ కుంపట్ల గారు, హనీ జాన్సన్ గారు, తర్వాత డానియల్ గారు, తర్వాత సుధాకర్ పాల్ గారు, నెక్స్ట్ వెంకటాపురం పంచిన ఆనంద్ శ్యామానంద్ గారు, అనేక మంది పాస్టర్లు, అనేక మంది ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించి దీన్ని ప్రభుత్వం వరకు తీసుకెళ్ళడానికి కృషి చేస్తున్నందుకు వారందరికీ వందనాలు, దేవుని నామంలో వందనాలు చెల్లిస్తూ ఇంకా మీరు ముందుగా నీ పని చేస్తారని ఆశపడుతూ మీ వెనకాతలు మేము ఉండి కూడా దీన్ని కొనసాగించాలని మేము ఆశపడుతున్నాం. ఇంతటితో ఈ మాట.
Thank you thank you అండి. మన మధ్యలో ఉన్న విజయదాస్ గారు రెండు మాటలు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి సిఎంసి టీం తరపున చెప్పవలసింది కోరుతున్నాను.
వందనాలు, స్తోత్రములు. మీ అందరికీ మా ప్రత్యేక వందనాలు. సిఎంసి తరపు నుంచి ఈ యొక్క ఉదయకాల సమయంలో మీ అందరూ కూడా ఇలాగా రీజిమెంటల్ సెమిటరీ గ్రౌండ్ దగ్గర ఆ కూడి ఈ యొక్క సెమిటరీ నిమిత్తమై ఒక అడుగు ముందుకు వెళ్ళాలని, మా యొక్క క్రైస్తవులకు క్షేమాభివృద్ధి కోసం, అలాగే ఈ యొక్క స్థలం నిమిత్తము ముందుకు అడుగు వెళ్ళాము ఎంతగానో ఆశతో ముందుకు వచ్చాము. ఇది ఎవరికి వ్యతిరేకత కాదు. కేవలం ఏంటంటే మా గృహాలు ఎంత నీట్గా పెట్టుకుంటాం అంతకన్నా పరిశుద్ధమైన స్థలం ఇది. ఈ యొక్క స్థలము మాకు ఎంతో ప్రాముఖ్యమైనది. మా యొక్క శరీరం ఇక్కడ ముగించిన తర్వాత తిరిగి దేవుని రాజ్యంలో చేరవలసిన చాలా ప్రాముఖ్యమైన సమయం ఆ యొక్క స్థలం అటువంటిది. అటువంటి స్థలము మేము నీట్గా ఉంచాలి.
చాలా నీట్ గా ఉంచి దీని ద్వారా అనేక మంది కూడా దీవించబడారు. దానికంటే ముఖ్యంగా మా పితరులు ఎంతో మంది కూడా సమాధి ఇక్కడ ఉన్నాయి. వాళ్ళని ఉద్దేశించి కూడా వాళ్ళ యొక్క అన్నిటి విధాలు బట్టి, వాళ్ళు చేసిన ప్రయాసను బట్టి, క్రైస్తవుల పట్ల వారు ఎంత పడిన ప్రయాసను బట్టి కూడా వారు ఉద్దేశించి ఇదంతా నీట్గా ఉంచి దాన్ని చాలా మెయింటెనెన్స్ నీట్గా చేయాలని ఒక ప్రాముఖ్యమైన ఉద్దేశంతో మేము అందరం ముందుకు వచ్చాము. దయచేసి దీన్ని గమనించండి. ఆ, దీన్ని గమనించి మీరు అందరూ మాత్రం సహకరిస్తారని మేము కోరుకుంటున్నాము. ఈ రాబో దినంలో ఈ యొక్క గుడ్ ఫ్రైడే కల్లా ఇది ఒక మెయింటెనెన్స్ నీట్గా చేసి ఆ యొక్క గుడ్ ఫ్రైడే ఇచ్చే దినాన అనేక మంది క్రైస్తవులు వచ్చి ఈ యొక్క సమాధుల్లో దేవుని నామాన్ని ఆరాధిస్తారు, ఘనపరుస్తారు. కనుక దానికన్నా ముందుగానే మేము దీన్ని ఒక ఉన్నతమైన స్థలంగా దీన్ని మార్చాలని ఇష్టపడుతున్నాం. కనుక ఈ విషయమై మీరు అందరూ సహకరించండి. దయచేసి ఇక్కడ ఎవరు కూడా వేరే ఒక బ్యానర్స్ కానీ ఆ, ఇది అపవిత్రత చేయవద్దు. ఇది చాలా పవిత్రమైనది. మా బైబిల్ గ్రంథంలో చెప్పిన మాటల ప్రకారంగా మేము వెళ్తున్నాం కనుక మాకు సహకరించవచ్చని కోరుకున్నాము. ఇట్లు C M C organizing secretary pastor Vijayadas.
Thank you అండి. మరి ఇప్పటిదాకా మీరు విన్నారు ఆ ఈ యొక్క మా ఆవేదన. వైజాగ్ ప్రాంతాల్లోని ముఖ్యంగా సెంటర్స్ లో ఉన్నటువంటి క్రైస్తవ ఆస్తులు అన్యక్రాంతం అయిపోతున్నాయి. వాటి చాలా బాధగా ఉంది. ముఖ్యంగా సమాధి దొడ్లు పితరులు మా పూర్వీకులు ఎందరో శ్రమించి మరి క్రైస్తవ సమాజం కోసం ఈ యొక్క సమాధి దొడ్లు నిర్మిస్తే ఈ రోజు అన్యక్రాంతం అయిపోయి మరి ఆ ఆ రాజకీయ నాయకుల యొక్క పోస్టర్స్ వేసుకోవడానికి, లేదంటే మల మలమూత్ర విసర్జనల కోసం, అసాంఘిక కార్యకలాపాల కోసం ఈ యొక్క పవిత్ర స్థలాన్ని అపవిత్రం చేస్తూ ఉన్నప్పుడు సిఎంసి బోర్డు వారు స్పందించి పెద్దల ఆలోచన మేరకు మరి బాధతో వీటిని మరలా శుద్ధి చేసి పరిరక్షించి వాటన్నిటిని మరలా ఆ ఆ బాగు చే బాగు చేయడానికి, పునరుద్ధరింప చేయడానికి అందరూ కూడా పూను పూనుకొని ఉన్నారు. కాబట్టి అందరూ దీని విషయమై ప్రార్థించండి. ఇలా క్రైస్తవ ఆస్తులు అన్యక్రాంతం అయిపోవడం చాలా బాధాకర విషయం. మరి ఈ విషయంలో అందరూ కూడా కలిసికట్టుగా ముందుకు వెళ్ళి మన సమాధి దొడ్డుల్ని, క్రైస్తవ మరి ప్రాంగణాల్ని, లేదంటే క్రైస్తవ చర్చిల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. కాబట్టి ఇట్టి విధంగా ఈ కార్యక్రమాన్ని జరిగించడానికి దేవాది దేవుడు సిటీ నడిబొడ్డులో ఈ యొక్క క్లాక్ టవర్ ఎదురుగా ఉన్నటువంటి సిటీ సెంటర్ లో హార్ట్ ఆఫ్ the మరి హార్ట్ ఆఫ్ the సిటీలో ఒక భాగంగా ఉన్నటువంటి సమాధి దొడ్డిని అందరూ మరి దీన్ని అన్యక్రాంతం చేయాలని, వీటి మీద ఈ సమాధి దొడ్ల మీద బాధాకరమైన విషయం ఏంటంటే వీటి మీద మతోన్మాద మరి రాతలు కూడా రాయడం కూడా బాధాకరమైన విషయం. మరి నిన్నటి దినాన్ని వీటన్నిటిని కూడా శుభ్రం చేసి చాలా డబ్బులు ఖర్చు పెట్టి మరి సున్నాలు వేసి మరి అలాగే బ్యానర్స్ పెద్ద పెద్ద కట్టి ఎవరు కూడా దీని దీని మీద ఆ ఏ కార్యకలాపాలు, మలమూత్ర విసర్జన, అసాంఘిక కార్యక్రమాలు, అలాగే ఫ్లెక్సీ బోర్డులు రాజకీయ నాయకులు పెట్టకూడదని మరి ప్రేమపూర్వకంగా తెలియజేసే బోర్డింగ్ కూడా వేశాం. భవిష్యత్ కార్యాచరణ యొక్క మంచి వాక్యాలు ఈ చుట్టుపక్కల ఈ చుట్టుపక్కల ప్రాంగణంలో ఈ యొక్క సమాధి దొడ్డి ప్రాంతం ప్రాంగణంలో మరి దేవుడి యొక్క వాక్యాలు రాయడానికి కూడా సిఎంసి టీం సిద్ధపడి ఉంది. ఇందు మూలంగా యావత్తు క్రైస్తవ్యం, విశాఖ క్రైస్తవ్యం, విశాఖ క్రైస్తవ పెద్దలందరూ కూడా ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మీ అందరూ పోరాటం, మద్దతు, ప్రార్థన మా అందరికీ తెలియజేయాలని, అన్ని సంఘాలు కలిసికట్టుగా ముందుకు రావాలని ప్రేమపూర్వకంగా మీకు ఆహ్వానం సిఎంసి టీం తరపున, సిఎంసి మరి కార్యవర్గం తరపున తెలియజేస్తూ దేవుడు మీ అందరినీ దీవించును గాక. Thank you all. God bless you.
ఒకసారి ఒకసారి అది పెట్టు.
అందరు కవర్ చేశారా?
తీసావు అదంతా?
పిన్ని పిన్ని ఇచ్చినానా?